మాటగా దేవునికి లోబడినటువంటి ప్రకృతిని, జంతువుల గురించి మాట్లాడుకుందాం. ఆయన గాలిని గద్దించగా గాలి అణిగిపోయినట్లుగా మనం చూస్తాం. ఆయన మాటకు లోబడినట్లుగా చూస్తాము. ఆయన చేపకు ఆజ్ఞ ఇవ్వగా అది యోనాను నేల మీద కక్కివేసింది. ఆయన మాటకు విధేయత చూపించింది. సింహాలు కూడా ఆయన మాటకు లోబడి దానియేలును సింహాల బోన్లో వేసినప్పుడు ఏమీ చేయలేదు. ఆయన కాకోలములకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఏలియా ప్రవక్తకు కాకోలములు ఆహారం తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన రూపంలో ఆయన తయారు చేసుకున్నటువంటి మనము, నువ్వు నేను ఆయన మాటలకు లోబడి విధేయత కలిగి ఆయన కొరకు జీవించే వారముగా ఉన్నామేమో ఒక్కసారి పరీక్షించుకోవాలి. ఆయన మనకు అప్పగించినటువంటి పనులు నమ్మకంగా చేస్తున్నామేమోనని ఆత్మవిమర్శ చేసుకోవాలి. కాబట్టి మనమందరం కూడా దేవునికి విధేయత కలిగి లోబడి ఉండాలని కోరుకుందాం. Thank you. Praise the Lord.